Lakshmiramaneeyam ఛానల్ చూస్తున్న అందరికీ కూడా మరొకసారి స్వాగతం పలుకుతూ ఈరోజు కార్తీక పౌర్ణమి ఏ విధంగా మా ఇంట జరుపుకున్నాం అనేది ఈ వీడియో ద్వారా వివరించాలి అనుకుంటున్నాను. భీమవరంలోని మా సంజన ఎస్టేట్స్లో మేము కార్తీక మాసోత్సవాలు మొత్తం కూడాను చాలా వైభవోపేతంగా జరుపుకుంటాము. ఇక్కడే పంటకాలకు ఆనుకుని ఇక్కడ ఒక శివలింగాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఉదయం అందరూ కూడాను వచ్చేసి ఆడవాళ్ళు పొద్దున్నే నాలుగు గంటలకే వచ్చి పంటకాలంలో స్నానం చేసేసి ఇక్కడ శివుడికి అభిషేకాలన్నీ కూడా పూర్తి చేసుకుని వెళ్తుంటారు. అలాగే ఇక్కడ ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉదయాన్నే ఇక్కడ కార్తీక పౌర్ణమి ఒత్తులు కూడా అందరూ ఇక్కడ నీళ్ళలోనే వదులుతుంటారు. నేను కూడా అలాగే వచ్చేసి ఇక్కడ ఈ కార్తీక పౌర్ణమికి సంబంధించి మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని ఇక్కడ వెలిగించాను. అలాగే అరటి డొప్పల్లో దీపాన్ని వెలిగించి నీటిలో వదిలాను. ఇక నేను kaarteekamaasam వస్తుందని కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తుల్ని, కుంభ ఒత్తుల్ని, పువ్వు ఒత్తుల్ని, కాకడ ఒత్తుల్ని, నిత్య ఒత్తుల్ని, రకరకాల ఒత్తుల్ని ఒక ఐదారు రకాల ఒత్తుల్ని అయితే ముందే తయారు చేసుకుని పెట్టుకుంటాను. సాయంత్రం పూజ కోసం అని స్వామివారి కోసం ఈ విధంగా పీఠాన్ని అయితే సిద్ధం చేసుకుంటున్నాను. స్వామివారి ముఖ చిత్రం ఎలా ఉందో కామెంట్ రూపంలో పెట్టండి. ఈ విధంగా మొత్తం అంతా సాయంత్రం పూజకి సెట్ చేసుకొని నేను మా సంజన ఎస్టేట్స్కి ఆపోజిట్లోనే శ్రీ వరసిద్ధి వినాయక ఆలయం ఉంటుంది. ఈ వరసిద్ధి వినాయక ఆలయంలో సాయంత్రం దీపాలంకరణ సేవ ఉంది. అందుకని ఇక్కడ సేవ చేయడం కోసమని మళ్ళీ వచ్చాను. ఇక్కడ మేమందరం కలిసి ప్రమిదల్లో ఈ విధంగా ఒత్తులు, నూనె అంతా ఇట్లా నీట్గా సెట్ చేసేసుకొని మొత్తం గుడి ప్రాంగణం అంతా కూడాను మొత్తం అలంకరించాము. ఓంకారాలు, స్వస్తిక్, అదేవిధంగా త్రిశూలం, శంకు చక్రాలు, స్వామివారి తిరునామం, అదేవిధంగా స్వామివారి శివలింగం, ఈ విధంగా గుడి ప్రాంగణం అంతా గుడి పైన గుడి చుట్టూ అన్నీ కూడా దీపాలు మొత్తం పెట్టి నీట్గా మొత్తం సెట్ చేసేసాము. సాయంత్రం ఆరు గంటలకు ఇక్కడ దీపాలంకరణ సేవ ఉంది. పాపం సేవకి ట్వంటీ మెంబర్స్ పైనే వచ్చారు. అయినా కానీ సరే ఇంకా ఫోర్ థర్టీ అయిపోయింది ఇప్పటికే. మళ్ళీ సాయంత్రం పూజ చేసుకోవాలి, ఇక్కడికి రావాలి, జ్వాలా తోరణం ఉంది, ఇవన్నీ ఎలా టకటక మళ్ళీ ఇంటికి వెళ్ళి ప్రసాదాలు వండుకోవాలి. చాలా పని అయితే మాత్రం మిగిలిపోయింది. ఈ విధంగా శివలింగం ఒకటి ఏర్పాటు చేసి మొత్తం ఇక పెయింట్స్ అంటే కలవదు, ఇప్పుడు ఈ పెయింట్స్ వేయలేము, టైం అయిపోతుందని ఇక పూలతో డెకరేషన్ చేసాము. అసలు ఫోర్ అవర్స్ ఇవంతా మొత్తం చేసాము. అసలు అంత అసలు టైము ఊరికి ఇట్లే అయిపోయింది వెంటనే. శివలింగం చూడండి ఎలా వచ్చిందో. ఇంకా వీటి చుట్టూతో దీపాలు పెట్టేసి సాయంత్రం దీపాలు వెలిగిస్తే అసలు బా ఎంత అందంగా కంటికి ఎంత విందుగా ఉంటుందో. గుడి ముంగట పెద్ద పెద్ద ముగ్గులైతే వేసాం కానీ సాయంత్రం వచ్చే భక్త జనాలంతా కూడా ఇవన్నీ తొక్కేసుకుని వెళ్ళిపోతారు. కానీ మనం వేయాలి కాబట్టి ముందు స్వామివారి గుడి ముందు మొత్తం అయితే గుళ్ళు అయితే ముగ్గులు అయితే వేసి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి వెంటనే ప్రసాదాలు అయితే వండటం స్టార్ట్ చేశాను. ఇంట్లో పూజ కూడా స్టార్ట్ చేసేసుకున్నాను. స్వామివారికి అష్టోత్తర శతనామావళి చదువుకొని స్వామివారికి షోడశోపచారాలతో పూజ చేసుకొని స్వామివారికి ధూప దీప నైవేద్యాలను సమర్పించాను.
తదనంతరం తులసమ్మ దగ్గర కూడా దీపాలంకరణ సేవ చేసుకొని ఒక ఒక పెద్ద ప్లేట్లో వాటర్ తీసుకొని అందులోని అరటి డొప్పల్లో దీపాలను అయితే వదిలాము. మళ్ళీ వరసిద్ధి వినాయకుని ఆలయానికి వచ్చి ఇక్కడ దీపోత్సవంలో పాల్గొన్నాము. ఇక్కడ పెద్ద మూకుడు ఏర్పాటు చేసి దాంట్లో ఆవుని వేసి కోటి ఒత్తులను వేసి వెలిగించాము. వెలిగించి అందరూ కూడాను చంద్రుడిని చూసాము. సంవత్సరం సంవత్సరం కూడాను కార్తీక దీపోత్సవాన్ని మేము చాలా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం ఇంకొంచెం ఎక్కువగా జరుపుకున్నాం అనిపించింది. అందరూ కూడాను ఈ దీపాలంకరణ సేవలు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చేయి వేశారు. ఆడవాళ్ళందరూ కూడా వచ్చి చాలా కష్టపడి ఈ ముగ్గులు వేయడం కానీ, దీపాలను అలంకరించడం కానీ, మళ్ళీ తర్వాత ఈ దీపాలను వెలిగించడం, చాలా జాగ్రత్తగా దీపాలు వెలిగించుకోవాలి ఆడవాళ్ళందరూ వచ్చి. ఈ విధంగా వెలిగించుకొని కార్తీక దీపోత్సవాన్ని అయితే పూర్తి చేసుకున్నాము.
శివకేశవులు భూమికి దగ్గరగా ఉండి దీవించే మాసమే ఈ kaarteekamaasam. ఎన్నో జన్మల సంస్కారం ఉంటే గాని పరమ పవిత్రమైన కార్తీక పూర్ణిమను సద్వినియోగం చేసుకోవాలనే ఆలోచన రాదు. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో దీపం వెలిగించడం, దీపదానం చేయడం, ఆలయాలను దర్శించుకోవడం, ప్రదక్షిణ చేయడం, అదేవిధంగా నదీ స్నానం చేయడం, కార్తీక పురాణం వినడం, లేని వారికి అన్నం పెట్టడం, స్వామివారికి సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయడం, నీటితో కానీ భస్మంతో కానీ గంధంతో కానీ వివిధ రకాల పండ్ల రసాలతో కూడా స్వామివారికి అభిషేకం చేయొచ్చు. స్వామివారికి గంధపు నీటితో అభిషేకం చేసి అమ్మవారికి సంపెంగలు లేక కదంబ పువ్వులతో పూజ చేస్తే మనకు పట్టిన దారిద్ర్యాలన్నీ తొలగిపోతాయి.
చంద్రుడిని అద్దంలో చూసి కార్తీక పౌర్ణమి కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాం. ఇదండి మా కార్తీక పౌర్ణమి ముచ్చట్లు. సర్వే జన సుఖినో భవంతు. ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను.